అందరికీ నమస్కారం. ఆడపిల్లలు చిన్న వయసులోనే మెచ్యూర్ అవ్వడానికి గల కారణాలు ఏంటో తెలుసా? దీన్ని ప్రికాషియస్ ప్యూబర్టీ అంటారు. అసలు ఆ ఏజ్ లో ఉన్న పిల్లలకి పీరియడ్స్ అంటే ఏమిటో కూడా తెలియదు. వాళ్ళ బాడీ ఏ రకంగానూ పీరియడ్స్ ని ఎదుర్కోవడానికి రెడీగా ఉండదు. ఇంతకు ముందు కన్నా ఈ ఇన్సిడెంట్స్ ఇప్పుడు కొంచెం ఎక్కువ అవుతున్నాయి. దీనికి మెయిన్ కారణాలు ఏంటంటే జెనెటికల్ ఇష్యూస్ ఒక 40 నుంచి 50% వరకు అయితే, మిగతావి వాళ్ళ బాడీ కొన్ని కెమికల్స్ కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల. ఈ కెమికల్స్ అన్ని పర్ఫ్యూమ్స్ లోను లేదంటే కాస్మెటిక్ ప్రోడక్ట్స్ నుంచి వాళ్ళ శరీరంలోకి వెళ్ళిపోయి హార్మోనల్ డిస్రప్షన్ క్రియేట్ చేసి త్వరగా మెచ్యూర్ అవ్వడానికి వాళ్ళ బాడీని తయారు చేసేస్తాయి. లేదంటే కొన్ని రకాల జంక్ ఫుడ్స్, బిర్యానీలు, న్యూడిల్స్, లేదంటే షుగర్ ఎక్కువగా ఉండే food items, ice creams, cakes, cool drinks, packed and processed foods, బింగోలు, లేస్ లాంటి చిప్స్, ఇవన్నీ కూడా వాళ్ళు ఓవర్ వెయిట్ అయిపోవడానికి కారణం అవుతాయి. బాడీ ఫ్యాట్ ఎక్కువగా ఉన్నప్పుడు అది ఈస్ట్రోజన్ అనే హార్మోన్ ని ఎక్కువగా తయారు చేస్తుంది. దీనివల్ల కూడా ఎర్లీ ప్యూబర్టీ వస్తుంది. ఫ్యామిలీలో సరిగ్గా బాండింగ్ లేకపోవడం, స్ట్రెస్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. సో వీటన్నిటి నుంచి మీ పిల్లల్ని జాగ్రత్త చేసుకోండి. ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.